ఈశ మహేశ గిరీశ సురేశ శ్రీ శరభేశ్వర మంగళం. ఈశ మహేశ గిరీశ సురేశ శ్రీ శరభేశ్వర మంగళం. నందివాహన నాగాభరణ దీనుల మొరను ఆలించవా. నందివాహన నాగాభరణ దీనుల మొరను ఆలించవా. వినవా ఇక వినవా దయలేద మామేద శ్రీ శరభేశ్వర మంగళం. ఈశా మహేశ గిరీశ సురేశ శ్రీ శరభేశ్వర మంగళం. జగముల నేలేటి జంగమేశ్వర కరుణతో మమ్ము కాపాడవా. జగముల నేలేటి జంగమేశ్వర కరుణతో మమ్ము కాపాడవా. లింగ శివలింగ అమరలింగ శ్రీ శరభేశ్వర మంగళం. ముక్తిని చేకూర్చు ముక్కంటి దేవర సదాశివని పూజ సకల పాపాహరం. ముక్తిని చేకూర్చు ముక్కంటి దేవర సదాశివని పూజ సకల పాపాహరం. శంభో శివ శంభో స్వయంభో శ్రీ శరభేశ్వర మంగళం. ఈశా మహేశ గిరీశ సురేశ శ్రీ శరభేశ్వర మంగళం. కైలాసగిరిపైన నుండు మహేశ్వర భక్తజనులందరికీ నీవే అండా. కైలాసగిరిపైన నుండు మహేశ్వర భక్తజనులందరికీ నీవే అండ. కొండంత నీ అండ శివ బంగారు కొండ శ్రీ శరభేశ్వర మంగళం. ఈశా మహేశ గిరీశ సురేశ శ్రీ శరభేశ్వర మంగళం. శ్రీ శరభేశ్వర మంగళం.